మనం ఎంత నీతిగా ఉంటానో మన పరిసరాలు కూడా అట్లే శుభ్రంగా ఉంటే ఏ రోగాలు రాకుండా ఉంటాయి ఇవాళ ప్రపంచంలో అన్ని రకాలుగా చెత్త చెదారం అంతా ఏర్పాడయి రోగాలు వస్తున్నాయి వస్తనే రావట్లేదా మనం సరైన మన ఇంటి చుట్టూ చెట్లు బాగా పెరిగి ఇబ్బందిగా ఉంటే ఏమైతే పాములు తేళ్ళు వస్తాయి వత్తయో రావా దాంతోపాటు దోమలు వస్తాయి అవి వస్తే ఏమైతే మలేరియా డెంగ్యూ అలాంటి వస్తాయి కాబట్టి మనందరం కూడా ఈ రోజు ఏం చేద్దామంటే మన చుట్టూ ఉన్నటువంటి ఎక్కడో కాదు మన ఇంట్లో మన ఊరు పోయే దారిలో పోవడానికి చాలా ఇబ్బందిగా ఉందా ఆ ఏరియా మొత్తం కూడా మనం శుభ్రం చేసుకుందాం చేసుకుందామో వద్దా తర్వాత నేను మన ఊరిలో తూరలు అడిగాను ఈ అడుగు రోజులు దొరకట్లే అవి భద్రాచలం నుంచి ఒక మూడు తూరలు తీసుకొచ్చేస్తే మనం రావడానికి ఆటోలు ఇట్లా బండి గిట్లా ఏమైనా రావడానికి అయినా పొడతా ఎండాకాలం వర్షకాలమైనా వర్షాకాలం అయినా సరే రావడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది నేను అది తీసుకు మాట్లాడే అవి చేస్తాను ఇక ఇంకోటి ఒకవేళ నేను ఎప్పుడైనా అందుబాటులో లేకపోతే ఈ లాయర్ గారు ఉంటారు ఈయన లాయరే మన ఇంటికి వస్తాడు ఆ లాయర్ ఏదైనా అవకాశం ఉన్నా ఏదైనా సమస్య వచ్చినా మీరు ఏమైనా ఇబ్బంది పడ్డా దగ్గరికి వచ్చి చెప్పండి ఓకేనా రైట్ రండి ఇంకా మనం పని చేసుకుందాం రండి ఇక